బిగ్ బాస్ హౌస్‌లోకి అమర్దీప్ అలాగే అంబటి అర్జున్ ఇద్దరు వచ్చారు. సో మీరు కొంతవరకు చూసారు కానీ నిన్న లైవ్‌లో మాత్రం మొత్తం ఎంత టెలికాస్ట్ అయ్యింది. సో ఇక్కడ అంబటి అర్జున్ అలాగే అమర్దీప్ ఇద్దరు హౌస్‌లోకి వచ్చి పెద్దగా ఎపిసోడ్‌ని ఊపేసింది అయితే ఏమీ లేదు కానీ సో హౌస్‌లో ఉన్న మెంబర్స్ కన్ఫ్యూజన్‌లో అయితే పడిపోయారు. సో ఇందులో ముందుగా కన్ఫ్యూజన్‌లో పడింది ఇమాన్యుయల్ అయితే కన్ఫ్యూజన్‌లో పడ్డాడు. సో ఇమాన్యుయల్ గేమ్ అంతగా లేదన్నట్టుగా వీళ్ళ హింట్ ఇవ్వడం, అలాగే సుమన్ గారిది ఏం చేసినా బాగానే ఉందని చెప్పడం, అలాగే రమ్య నీ గేమ్ బాగోలేదని చెప్పడం, అలాగే కళ్యాణ్ టాప్ 1లో నేను ఉంటానని చెప్తే సో వీళ్ళు ఏం మాట్లాడలేకపోవడం, అలాగే మిగతా వాళ్ళందరి గురించి కూడా పెద్దగా ఆసక్తికరంగా మాట్లాడకపోవడం, రాము నేను టాప్ 1లో ఉంటానంటే కనుక నీకంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎందుకని అనడం. సో మ్యాక్సిమం అందరికీ కూడా వీళ్ళు ఇచ్చిన హింట్స్ వల్ల అయితే నిరాశలో మునిగిపోయారు హౌస్ మేట్స్. ఎందుకంటే ఇక్కడ ఇమాన్యుయల్ అలాగే రీతు మాట్లాడుకుంటారు మిడ్ నైట్, అది కూడా ఒక వీడియో పెడతాను. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక హౌస్లోకి వచ్చిన అంబటి అర్జున్ అలాగే అమర్దీప్ మీరైతే పెద్దగా ఆడట్లేదు. ఇక్కడ టాప్ 1, టాప్ 2, టాప్ 3 పేర్లు అయితే మాత్రం చెప్పకపోయినా కూడా వాళ్ళు ఇచ్చిన హింట్స్ ప్రకారం చూసుకుంటే కనుక కళ్యాణ్, తనూజ, సుమన్ అన్న వీళ్ళ ముగ్గురు టాప్లో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా పెద్దగా కంటెంట్ అయితే ఇవ్వట్లేదు. సో మీరు ఎప్పుడన్నా ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. సో అంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాదు. సో దీని గురించే హౌస్లో అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. సో ట్రిప్కి ఒకరు వస్తున్నారు, వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చిన వాళ్ళు ఒక హింట్ ఇవ్వడం వల్ల గేమ్ మాత్రం చెడదొబ్బుకున్నారు భరణి గారు, అలాగే తనూజ్ గారు, అలాగే కళ్యాణ్. అలాగే ఆదివారం దీపావళి ఎపిసోడ్ సందర్భంగా ఆది గారు వచ్చి కొన్ని హింట్లు ఇవ్వడం వల్ల మళ్ళీ గేమ్ చెడదొబ్బుకున్నారు. సో ఈ రోజు వీళ్ళు వచ్చి చెప్పడం వల్ల అయితే మాత్రం కన్ఫ్యూజన్లో పడ్డ హౌస్ మేట్స్ అనమాట. సో వీళ్ళ గేమ్ ఎలా మార్చుకుంటారు ఏంటన్నది ముందు ముందు అయితే తెలుస్తుంది.